హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మహిళలకి ఒక పెద్ద శుభవార్త అండి. NDA సర్కార్ మహిళలకు ఒక పెద్ద గుడ్ న్యూస్ చెప్పారు. అదేమిటంటే, న్యూఢిల్లీ NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అమలుకు కార్యాచరణ చేపట్టింది. లోక్సభ ఎన్నికల ముందు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్నికల కోడ్తో అప్పట్లో అప్లికేషన్లు స్వీకరించిన ప్రక్రియ ముందుకు సాగలేదు. తాజాగా వీటిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. విశ్వకర్మ లోన్ల మంజూరు కార్యాచరణ చేపట్టింది. వివిధ వృత్తుల వారికి యంత్రాలు, పనిముట్లు కొనుగోలు చేసేందుకు కేంద్రం ఆర్థిక సహాయం అందిస్తుంది. ఉచితంగా కుట్టు మిషన్లు. మహిళలకు కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు విశ్వకర్మ పథకంలో ఆర్థిక సాయం అందిస్తున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా కుట్టు మిషన్ కొనుక్కునేందుకు 15,000 రూపాయలు అందిస్తారు. ఈ నగదును లబ్ధిదారుల ఖాతాల్లో కేంద్రం జమ చేస్తుంది. దీంతో పాటు ఒక వారం ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ సమయంలో రోజుకి 500 రూపాయల చొప్పున చెల్లిస్తారు. కుట్టు మిషన్ కొనుగోలు తర్వాత అతి తక్కువ వడ్డీకి 1,00,000 రూపాయల రుణం అందిస్తారు. ఈ లోను 18 నెలల్లో తిరిగి చెల్లిస్తే మరో 2 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దానిని 30 నెలల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కుట్టు మిషన్ కొనుక్కునేవారు షాప్ పెట్టుకోవడానికి కూడా కేంద్రం లోను ఇస్తుంది. ఇప్పుడు వెరిఫికేషన్. గతంలో కుట్టు మిషన్లకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు PM Vishwakarma పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను ఇంటింటికి తిరిగి వెరిఫికేషన్ చేస్తున్నారు. కుట్టు మిషన్ కోసం దరఖాస్తు చేసుకున్న మహిళలు ఎక్కడ నేర్చుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారా, గతంలో లోన్లు తీసుకున్నారా అనే వివరాలు సేకరిస్తున్నారు. దరఖాస్తు చేసుకునే విధానం: ఉచిత కుట్టు మిషన్ల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు భారతీయులై ఉండాలి. ఇప్పటికే కుట్టు పనిలో అనుభవం కలిగి ఉండాలి. వయసు 18 ఏళ్లు పైబడి ఉండాలి. దరఖాస్తు చేసుకునేందుకు ఆధార్ కార్డు, అడ్రస్సు వివరాలు, గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటోతో పాటు బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. ముందుగా ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయాలి. మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తెలియకపోతే దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.
ప్రాసెస్ పూర్తయిన తర్వాత వెరిఫికేషన్ చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ట్రైనింగ్కి పిలుస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు వేస్తుంది. ఆ నగదుతో మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయవచ్చు. అనంతరం బ్యాంకు మీకు లోను సదుపాయం కల్పిస్తుంది. అతి తక్కువ వడ్డీకి 3 లక్షల రూపాయల వరకు పిఎం విశ్వకర్మ పథకంలో లోన్ పొందవచ్చు. ఈ అవకాశాన్ని మహిళలందరూ చక్కగా వినియోగించుకోవాలని కోరుచున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయటం వల్ల మీరు 10 మందికి సహాయం చేసినట్లు అవుతుంది. Thanks for watching.